హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో Gurukul Mains తెలుగు భాష సాహిత్యము అనేటువంటి పుస్తకంలోని నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు పేజీలలో ఉన్నటువంటి గల్పిక అనేటువంటి ప్రక్రియను గురించి మనం రివిజన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. కథానిక కంటే చిన్నదాన్ని గల్పిక అంటాము. గల్పిక అనేది కథానిక కంటే చిన్నది. కల్పిక అనే శబ్దమే గల్పికగా రూఢి అయ్యిందని కొందరు సాహితీవేత్తల అభిప్రాయం. కల్పిక అనే పదమే గల్పికగా రూఢి అయ్యింది అని చెప్పేసి మనం గమనించాలి. గల్పికను అల్పిక అని, అభూత కల్పన అని వ్యాఖ్యానించినది ఎవరు అంటే కొడవటిగంటి కుటుంబరావు. కొడవటిగంటి కుటుంబరావు గల్పికను అల్పిక అని, అభూత కల్పన అని సరదాగా వ్యాఖ్యానించడం జరిగింది. ఇక నెక్స్ట్ చూస్తే కథానిక అనేది మనిషి జీవితములోని ఒక పార్శ్వాన్ని మాత్రమే చిత్రిస్తే, కథానిక అనేది మనిషి జీవితంలోని ఒక పార్శ్వాన్ని మాత్రమే చిత్రిస్తే ఆ పార్శ్వములోని ఒక దశను చిత్రించేదాన్ని గల్పిక అంటాం. కథానిక అనేది మనిషి జీవితంలోని ఒక పార్శ్వాన్ని మాత్రమే చిత్రిస్తే ఆ పార్శ్వంలోని ఒక దశను చిత్రించేదాన్ని ఏమని పిలుస్తాం? గల్పిక అని పిలుస్తాము. విమర్శ ప్రధానంగా ఉంటుంది. గల్పిక అనేది విమర్శ ప్రధానంగా ఉంటుంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఒక వ్యక్తి అనుభవంలోని ఒక దశను కానీ, ఒక వ్యక్తి అనుభవంలోని ఒక దశను కానీ, ఒక సంస్థ పరిణామ క్రమములోని ఒక విశేషాన్ని కానీ గల్పికలో వస్తువుగా స్వీకరించడం జరుగుతుంది. రచయిత అనేవాడు గల్పికలో ఏ అంశాన్ని వస్తువుగా స్వీకరిస్తారు అంటే ఒక వ్యక్తి అనుభవంలోని ఒక దశను కానీ, ఒక సంస్థ పరిణామ క్రమంలోని ఒక విశేషాన్ని కానీ రచయిత అనేవాడు గల్పికలో వస్తువుగా స్వీకరించడం జరుగుతుంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఓకేనా? గల్పికను అల్పిక అని, అభూత కల్పన అని చెప్పేసి సరదాగా వ్యాఖ్యానించింది ఎవరు అంటే కొడవటిగంటి కుటుంబరావు. గల్పికను అల్పిక అని, అభూత కల్పన అని కొడవటిగంటి కుటుంబరావు సరదాగా వ్యాఖ్యానించడం జరిగింది. కథానిక అనేది మనిషి జీవితంలోని ఒక పార్శ్వాన్ని చిత్రిస్తే ఆ పార్శ్వములోని ఒక దశను చిత్రించేది ఏమిటి అంటే గల్పిక అని గుర్తుంచుకోవాలి.
కల్పిక అనే శబ్దమే గల్పికగా రూఢి అయ్యింది అని చెప్పి కొందరు సాహితీవేత్తల అభిప్రాయం అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. గల్పికలో విమర్శకు ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఒక వ్యక్తి అనుభవంలోని ఒక దశను కానీ, ఒక సంస్థ పరిణామ క్రమంలోని విశేషాన్ని కానీ వస్తువుగా స్వీకరించి రాస్తే దాన్ని ఏమంటాము? గల్పిక అంటాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చూస్తే కథానికలో సంఘటనలకు ప్రాధాన్యత ఉంటుందన్న విషయం మనకు తెలుసు. కథానికలో సంఘటనలకు ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటి విషయం మనకు తెలుసు. అయితే కథానికతో పోల్చి చూసినప్పుడు కథానిక కంటే కూడా గల్పికలోనే సంఘటనకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. కథానికలో సంఘటనకు ప్రాముఖ్యత ఉంటుంది, నో డౌట్. కానీ కథానికలో కంటే సంఘటనకు ఎక్కువ ప్రాధాన్యత దేనిలో ఉంటుంది అంటే గల్పికలో ఉంటుంది అని చెప్పి మనం గ్రహించాలి. ఇక గల్పికలో అనుభూతి చిత్రణ కంటే గల్పికలో అనుభూతి చిత్రణ కంటే కూడా అనుభవ ప్రకటనకు, భావ దృష్టికే రచయితలు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. గల్పికలో రచయితలు దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు అంటే అనుభవ ప్రకటనకు, భావ దృష్టికి. గల్పికలో రచయితలు అనుభవ ప్రకటనకు, భావ దృష్టికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. దేనికంటే అంటే అనుభూతి చిత్రణ కంటే కూడా అనుభవ ప్రకటనకు, భావ దృష్టికి గల్పికలో రచయితలు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని చెప్పేసి గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. ఓకేనా? నెక్స్ట్ చూస్తే ఫ్రెండ్స్, ఈ యొక్క తెలుగు అకాడమీ వారి తెలుగు భాష సాహిత్యము అనేటువంటి పుస్తకం ఖచ్చితంగా మీ అందరి దగ్గర ఉండాలి అని చెప్పి చెప్పాను. లేకపోతే ఒకటి కొనుక్కోవడం చాలా ఉత్తమం. ఓకేనా? రైట్, చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూస్తే కొడవటిగంటి కుటుంబరావు సుమారు యాభై రెండు గల్పికలు రాసినట్లుగా తెలుస్తుంది. కొడవటిగంటి కుటుంబరావు రాసినటువంటి కొన్ని ముఖ్యమైన గల్పికల్ని మనం పరిశీలించినట్లయితే కీర్తి కాముడు, కీర్తి కాముడు, ఎన్నికల ప్రచారం, పందికొక్కులు, కీర్తికాముడు, ఎన్నికల ప్రచారం, పందికొక్కులు, సర్వరోగ నివారిణి, ప్రజలదే భారం. కీర్తికాముడు, ఎన్నికల ప్రచారం, పందికొక్కులు, సర్వరోగ నివారిణి, ప్రజలదే భారం, మాయాపురం, అంపకాలు, అదేవిధంగా దయ్యం తల్లి ప్రాణం. మాయాపురం, అంపకాలు, దయ్యం తల్లి ప్రాణం, సర్వరోగ నివారిణి, ప్రజలదే భారం, ఎన్నికల ప్రచారం, పందికొక్కులు, కీర్తికాముడు. ఈ గల్పికలు రాసినది ఎవరు అంటే గుర్తుంచుకోవాలి, కొడవటిగంటి కుటుంబరావు. కీర్తికాముడు, ఎన్నికల ప్రచారం, పందికొక్కులు, సర్వరోగ నివారిణి, ప్రజలదే భారం, మాయాపురం, అంపకాలు, దయ్యం తల్లి ప్రాణం అనే గల్పికలు రాసిన రచయిత ఎవరు అంటే కోకు, కొడవటిగంటి కుటుంబరావు.
ఈ యొక్క గల్పికల పేర్లు గుర్తుంచుకోవడం కోసం మనం సెంటెన్స్ తయారు చేసుకున్నట్లయితే సర్వరోగ నివారిణి, మాయాపురం, దయ్యం, తల్లి ప్రాణం. సర్వరోగ నివారిణి, మాయాపురం, తల్లి ప్రాణం, దయ్యం అనేటువంటి రచనలు గుర్తుంచుకోవడం కోసం మనం ఒక సెంటెన్స్ తయారు చేసుకుంటే, సర్వరోగ నివారిణి లేక మాయాపురములో దయ్యం పట్టి, సర్వరోగ నివారిణి లేక మాయాపురములో దయ్యం పట్టి తల్లి ప్రాణం పోయింది అని చెప్పేసి గుర్తుంచుకోండి. అప్పుడు మనకు కొడవటిగంటి కుటుంబరావు సర్వరోగ నివారిణి, మాయాపురం, దయ్యం, తల్లి ప్రాణం పోయింది అనే గల్పికలు రాశాడు అని చెప్పి గుర్తుకు రావాలి. ఓకేనా? ఇంకా చూస్తే ప్రజలదే భారం అని తెలిసి కూడా కీర్తికాముడి ఎన్నికల ప్రచారంలో పందికొక్కులు పాల్గొన్నాయి అని గుర్తుంచుకోండి. ప్రజలదే భారం, కీర్తికాముడు, ఎన్నికల ప్రచారం, పందికొక్కులు అనేటువంటి రచనలను గుర్తుంచుకోవడం కోసం ప్రజలదే భారం అని తెలిసినప్పటికీ కీర్తికాముడి ఎన్నికల ప్రచారంలో పందికొక్కులు పాల్గొన్నాయి అని గుర్తుంచుకోండి. అప్పుడు కీర్తికాముడు, ఎన్నికల ప్రచారం, అదేవిధంగా ప్రజలదే భారం. ఇంకా చూస్తే కీర్తికాముడు, ఎన్నికల ప్రచారం, పందికొక్కులు, ప్రజలదే భారం అనేటువంటి రచనలు గుర్తుకొస్తాయి. ఓకేనా? అవి గల్పికలను గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూస్తే కర్లపాలెం హనుమంతరావు రచించిన గల్పికలు. కర్లపాలెం హనుమంతరావు రచించిన గల్పికలు. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ తెలుగు అకాడమీ పుస్తకంలో మరి చాలా తక్కువ అంశాలు ఇవ్వడం జరిగింది గల్పిక ప్రక్రియలో. ఇవి చక్కగా నేర్చుకున్నట్లయితే వస్తే బిట్ ఇక్కడ నుంచే రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కర్లపాలెం హనుమంతరావు రచించిన గల్పికలు కనుక మనం పరిశీలిస్తే, ఇది మన తెలుగు దీనస్థితి, ఇది మన తెలుగు దీనస్థితి, పరుష పురాణం, చావటానికి ఎందుకురా, ఇది మన తెలుగు దీనస్థితి, పరుష పురాణం, చావటానికెందుకురా, ఉపాధ్యాయం దండం దశగుణం భవేత్, ఉపాధ్యాయం దండం దశగుణం భవేత్, జైల్లా మజాకా, జైల్లా మజాకా అనే గల్పికలు రాసినది ఎవరు అంటే కర్లపాలెం హనుమంతరావు అని గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఇది మన తెలుగు దీనస్థితి, ఇది మన తెలుగు దీనస్థితి, పరుష పురాణం, చావటానికెందుకురా, ఉపాధ్యాయం దండం దశగుణం భవేత్, జైల్లా మజాకా.
దీనికి మనం సెంటెన్స్ రూపంలో గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేస్తే, అరే ఇది మన తెలుగు దీనస్థితి, ఇది మన తెలుగు దీనస్థితి, చావడానికి ఎందుకురా ఉపాధ్యాయం, ఇది మన తెలుగు దీనస్థితి, చావటానికి ఎందుకురా ఉపాధ్యాయం, చదువురాని పిల్లలకు దండం దశగుణం భవేత్, చదువురాని పిల్లలకు దండం దశగుణం భవేత్. అది మరిచామా భవిష్యత్తులో వాళ్ళు జైల్లా మజాకా అంటారు. అది మరిచామా భవిష్యత్తులో ఈ పిల్లలు జైల్లా మజాకా అంటారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అప్పుడు ఇది మన తెలుగు దీనస్థితి, దండం దశగుణం భవేత్, జైల్లా మజాకా, చావటానికెందుకురా ఉపాధ్యాయం అనేటువంటి గల్పికలు మనకు గుర్తుకు వస్తాయి. ఆ గల్పికలు రాసింది వెంటనే మనం కర్లపాలెం హనుమంతరావు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఓకేనా? అరే అబ్బాయి, ఇది మన తెలుగు దీనస్థితి. నేటి స్కూల్స్లో ఇది మన తెలుగు దీనస్థితి. పరుష పురాణం వద్దు, చావడానికి ఎందుకురా ఉపాధ్యాయం, క్రమశిక్షణ లేని పిల్లల పట్ల దండం దశగుణం భవేత్. వద్దంటే ఆ పిల్లలకు రేపు భవిష్యత్తులో జైల్లా మజాకా అనే పరిస్థితి వస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూస్తే జూపాక సుభద్ర రచించిన గల్పిక. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, జూపాక సుభద్ర రచించినటువంటి ఒకే ఒక గల్పిక ప్రస్తావన ఇక్కడ చేయడం జరిగింది. ఆ గల్పిక ఏంటంటే, సెట్టుంగొట్టేసినట్టు మా కేసుంగొట్టేసిండ్రు, సెట్టుంగొట్టేసినట్టు మా కేసుంగొట్టేసిండ్రు అనే గల్పిక రాసింది ఎవరు అంటే జూపాక సుభద్ర అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సెట్టుంగొట్టేసినట్టు మా కేసుంగొట్టేసిండ్రు అనే గల్పిక రాసింది ఎవరు? జూపాక సుభద్ర. కొండేపూడి నిర్మల రచించిన గల్పికలు చూస్తే తరగని దూరం, ప్రేమ మాధ్యమం, సార్ఘర్.
పురిటి గది అని చెప్పి అర్థం. తరగని దూరం, ప్రేమ మాధ్యమం, సార్ఘర్ అనేటువంటి గల్పికలు రాసింది ఎవరు అంటే కొండేపూడి నిర్మల. ప్రముఖ స్త్రీవాద కవయిత్రి అయినటువంటి కొండేపూడి నిర్మల తరగని దూరం, ప్రేమ మాధ్యమం, సార్ఘర్, దాన్ని పురిటి గది అంటారు. ఈ గల్పికలు రాయడం జరిగింది. ఓకే, వీటిని గుర్తుంచుకోవడం కోసం మనం ఒక సెంటెన్స్ తయారు చేసుకుంటే సార్ఘర్ అనేది తరగని దూరం చెరిపే ప్రేమ మాధ్యమం. సార్ఘర్ అనేది తరగని దూరం చెరిపే ప్రేమ మాధ్యమం అని చెప్పేసి సెంటెన్స్ తయారు చేసుకున్నట్లయితే సార్ఘర్ గుర్తుంటుంది. అంటే పురిటి గది, తరగని దూరం చెరిపే ప్రేమ మాధ్యమం అంటే పురిటి గది అనేది తరగని దూరం చెరిపే ప్రేమ మాధ్యమం అని చెప్పేసి ఒక అర్థవంతమైన వాక్యం వస్తుంది. తద్వారా కొండేపూడి నిర్మల సార్ఘర్ అనగా పురిటి గది అనే గల్పిక, తరగని దూరం అనే గల్పిక, ప్రేమ మాధ్యమం అనేటువంటి గల్పిక రాసినట్లుగా మనం గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూస్తే కలశపూడి శ్రీనివాసరావు రచించిన గల్పికలు. కలశపూడి శ్రీనివాసరావు రచించిన గల్పికలు చూస్తే తలుపుల రసీదు, కబడ్దార్ మాస్టారి శిష్యుణ్ణి. తలుపుల రసీదు, కబడ్దార్ మాస్టారి శిష్యుణ్ణి నేను, తీరాల మధ్య చెట్టు చెప్పిన పాఠం. తలుపుల రసీదు, కబడ్దార్ మాస్టారి శిష్యుణ్ణి నేను, తీరాల మధ్య చెట్టు చెప్పిన పాఠం చదివిన వాణ్ణి అని వాక్య రూపంలోకి మార్చుకున్నట్లయితే మనకు ఈ గల్పికలు గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. ఓయ్ తలుపుల రసీదు, కబడ్దార్ మాస్టారి శిష్యుణ్ణి నేను, తీరాల మధ్య చెట్టు చెప్పిన పాఠం చదివిన వాణ్ణి అని చెప్పేసి వాక్య రూపంలో గుర్తుంచుకున్నట్లయితే కలశపూడి శ్రీనివాసరావు రచించిన గల్పికలు తలుపుల రసీదు, ఖబర్దార్ మాస్టారి శిష్యుణ్ణి నేను, తీరాల మధ్య చెట్టు చెప్పిన పాఠం అనేటువంటి గల్పికలు గుర్తుకు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఒక్కసారిగా ఏది గుర్తుండదు, ఒకటికి నాలుగు సార్లు, నాలుగు సార్లు కాకపోతే పది సార్లు అయినా చదవాల్సిందే, గుర్తుంచుకోవాల్సిందే. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అన్నారు. అభ్యాసము కూసు విద్య, సాధనమున పనులు సమకూరు ధరలోన, అనగననగరాగ మతిశయిల్లుచుండు. ఇవన్నీ మీకు తెలియనివి కావు. ఓకే, పదే పదే చదివినట్లయితే చక్కగా గుర్తుంటాయి. మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం వీక్షిస్తున్న వారైతే ఖచ్చితంగా మా యొక్క ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి మిత్రులారా. ధన్యవాదములు.